భూమి శారద పక్కన అలా చైర్లో కూర్చొని శారదాపై వాలిపోగా శారదాకి మెల్లగా స్పృహ వస్తూ ఉంటుంది. తన చైని శారద కదిలించగానే భూమి దిగ్గున మేలుకొని అత్తయ్య అని అంటూ శారదాని చూసి, నేను ఇప్పుడే బావని పిలుచుకొస్తానత్తయ్య అని అంటూ వెళ్ళబోతూ ఉండగా భూమి చేయిని పట్టుకొని తన దగ్గరికి లాక్కుంటుంది శారద. నీకొక నిజం చెప్పాలమ్మా అని శారద అంటూ ఉండగా భూమి ఏంటత్తయ్య అది అని అడుగుతూ ఉంటుంది. మీ అమ్మ శోభాచంద్రని చంపింది ఎవరో కాదమ్మా, ఆ అపూర్వే అని తను ఆ వీడియో కెమెరాలో చూసిన వీడియో అంతా వివరించి చెప్తూ ఉంటుంది శారద. ఇక అది చూసి భూమి షాక్ అవుతుంది. అపూర్వ హంతకురాలని తెలుసు కానీ వీడియో ప్రూఫ్ కూడా చెప్పేసరికి నిజంగా షాక్ అవుతుంది భూమి. ఈ విషయాలన్నీ గగన్కి చెప్పాలమ్మా అని శారద అంటుండగా వద్దత్తయ్య అని భూమి అనేస్తుంది. అదేంటమ్మా అని శారద అడుగుతుండగా బావ గూర్చి మీకు తెలుసు కదత్తయ్య, ఆ అపూర్వ గూర్చి ఏ చిన్న నిజం తెలిసినా కూడా ఆ అపూర్వాన్ని చంపడానికి ఆ ఇంటిపైకి గొడవకి వెళ్తారు. అది మంచిది కాదత్తయ్య, అది చాలా ప్రమాదకరం. ఆ అపూర్వ మంచిది కాదు, బావని ఏదైనా చేస్తుంది. అందుకే బావకి ఈ నిజాలేవి కూడా తెలియకూడదత్తయ్య, బావకి తెలియకుండా మనం జాగ్రత్త పడాలత్తయ్య అని భూమి శారదాకి చెప్తుండగా అప్పుడే రూమ్ డోర్ ఓపెన్ చేసి గగన్ లోపలికి వస్తూ భూమిని శారదాని అనుమానంగా చూస్తూ ఉంటాడు. గగన్కి శారద నిజం చెప్పేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.